Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఇది వచ్చేసి రధసప్తమి అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. సో మార్నింగే ఇలాగా జిల్లేడి ఆకు, తర్వాత రేగిపళ్ళు తలపైన పెట్టుకుని స్నానం చేయాలి కదండి. ఇక అందరం కూడా స్నానం చేసేసాము మార్నింగే. ఇంకా అమ్మ అయితే వంట అవి ప్రిపేర్ చేసేస్తుందండి. ఎందుకంటే పిల్లలు వచ్చేసి ఇక్కడికి అంటే స్కూల్ వచ్చేసి 8:20కి, బట్ వాళ్ళు వెళ్ళేసరికి 9 అయిపోతుంది అనమాట. లేట్గా రెడీ అవ్వటం ఏడిపించేస్తున్నారు పట్టుకుని. 8:45 9 అలా అయిపోతుంది బయలుదేరేటప్పటికి ఇంట్లోంచి. ఇంకా ఆ బన్నీ మాత్రం 7:30కి వెళ్ళిపోతుందండి. దానికి పొద్దున్నే బస్సు వచ్చేస్తుంది, అది వెళ్ళిపోద్ది అనమాట. అమ్మ అయితే పొద్దున్నే ఇంకా అందరికీ కూడా అన్నం ఏదో ఒక కర్రీ అయితే వండేస్తుంది ఫస్ట్, తర్వాత టిఫిన్ అది ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టవ్ అది క్లీన్ చేసేసుకుని పరవాన్నం పాలు అయితే పెట్టిందండి స్టవ్ పైన. బన్నీ అయితే ఆల్రెడీ ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే నేను దింపాలన్నమాట. ఇంకా టిఫిన్ అది పెట్టలేదు వాళ్ళకి, అవి పెట్టిన తర్వాత అయితే దింపాలి. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడండి, ఓకేనా? ఇక పరవాన్నం దగ్గర పడిపోయిన తర్వాత బెల్లము కొంచెం యాలకుల పొడి వేసేసి మూత పెట్టేస్తే మంచిగా అయిపోతుంది. అమ్మ అయితే చాలా సింపుల్గానే చేసుకుందండి రథసప్తమి పూజ అయితే. నార్మల్గా దీపం పెట్టేసుకుని దేవుడికి చిక్కుడుకాయతోటి చిన్న రథం చేసి, తర్వాత వచ్చేసి చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, వాటిల్లో పరమాన్నం ప్రసాదం అయితే పెట్టిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొద్దున్న టైం అయితే ఉండదు కదా, అమ్మ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇంకా మేమైతే హాస్పిటల్ కూడా వెళ్ళాలి ఈరోజైతే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ పూజ అది కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ పిల్లలైతే మాత్రం పొద్దున్న శ్రీయాంశి పాప అయితే బాగా లేట్ చేస్తుందండి టిఫిన్ తినడానికి, బాగా హింసించేస్తుంది అనమాట నాకు. ఇంకా అది తిన్నా తినకపోయినా కాసేపు అయితే దానికి కేటాయించి తీసుకెళ్ళి ఆ వీధి చివరికి వెళ్ళి ఆటో ఎక్కేసి అయితే వాళ్ళని స్కూల్లో అయితే దింపేసి వస్తాను. అమ్మ అయితే మార్నింగ్ ఇంకా పిల్లల్ని దింపదండి, ఈవినింగ్ వచ్చేటప్పుడు అప్పుడప్పుడు తీసుకొస్తుంది ఒకవేళ ఇంట్లో ఆ టైంకి ఉంటే కనుక, అంటే నేను కూడా ఉంటాను. బట్ మార్నింగ్ మాత్రం అమ్మకు కుదరదు అనమాట, ఎందుకంటే అమ్మ కూడా వెళ్ళిపోవాలి కాబట్టి హడావిడిగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాల్సి వస్తుంది అంత పొద్దున్నే లేచిన. ఇంకా ఇక్కడ ఇదిగోండి వ్రతం అది చాలా సింపుల్గా ఏదో రథం అది కూడా ఇలా పెట్టేసింది అనమాట. ఏదో పుల్లలు గుచ్చి సింపుల్ సింపుల్గా చేసేసుకున్నాను అని చెప్తుంది. ఇక ప్రసాదం అది కూడా పెట్టించిందనమాట. ఈ లోపు నేనైతే ఇది కాదని చెప్పేసి పక్కన పెట్టి పిల్లల్ని దింపేయాలి కదా అని చెప్పి పిల్లలకి నాకు అయితే టిఫిన్ పెట్టుకుంటున్నానండి. ఇంకా ఫాస్ట్గా తిందాము అనేసి. దీంట్లోకి వచ్చేసి గులసెనపప్పు ఉంటుంది కదా, దాంతో అయితే చట్నీ చేసిందనమాట అమ్మ. ఇంకా అమ్మ అయితే ఎలాగో పూజ చేసుకున్నాను కదా అని చెప్పేసి పిల్లలు కూడా దింపేసి వచ్చేసానండి నేను. ఇంకా వీడియోస్ అన్నీ కూడా షూట్ చేయటం కుదరలేదు నాకు. అమ్మ వచ్చేసి ఇక్కడ మినపట్టు వేసుకుంటుందన్నమాట మధ్యాహ్నం. అంటే పూజ చేసుకున్నాను కదా ఇంకా ఏం తింటాను అన్నం అని చెప్పేసి అమ్మ అన్నం అయితే తినట్లేదు.
ఇలాగా ఈ అట్టు అయితే ప్రిపేర్ చేసుకుంది. ఇంకా కర్రీ వచ్చేసి నేను చేశాను ఈరోజు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, అది షేర్ చేస్తాను మీతోటి. సో ఇక్కడ నేను అమ్మ వచ్చేసి హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. ముందు రోజు వచ్చి నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ స్కానింగ్ రాశారు. ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ ఏంటి అవన్నీ తెలుసుకోవడానికి కూడా రమ్మన్నారు. దానికోసం అయితే వెళ్ళాలి. ఓ బోల్డ్ అంతలాగే నాకు బ్లడ్ టెస్ట్ అంటే చాలా భయం. శ్రీయాంశి పాప ఆశ్రిత్ డెలివరీ టైమ్స్లో చేయించుకున్నాను. మళ్ళీ ఇన్నాళ్ళకే అనుకుంటా, మధ్యలో ఒకసారి చేయించుకున్నానో లేదో కూడా నాకు గుర్తేమి రావట్లేదు. డెలివరీస్ తర్వాత మళ్ళీ ఇప్పుడే అని నాకు అనిపిస్తుంది. సో నొప్పి అయితే వచ్చింది కొంచెం. మొత్తానికి ఇక్కడ బ్లడ్ ఇచ్చేసి హాస్పిటల్లో ముందు రోజు వచ్చాం కాబట్టి ఆ రిపోర్ట్ తీసుకోవటానికి అండ్ నెక్స్ట్ స్కానింగ్ ఒకటి రాశారనమాట. ఆ రెండింటికి అయితే ఇప్పుడు అమ్మ నేను హాస్పిటల్కి వెళ్ళి అయితే వచ్చామండి. అదనమాట సంగతి. బ్లడ్ అయితే తక్కువగా ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా హాస్పిటల్కి వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను నాకు కావాల్సింది తినేసి నైట్కి కూడా అలా ఉంచుతాను. ఆయిల్లో అయితే నేను ఇక్కడ వెల్లుల్లి దంచి వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. వేసేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఈ లోపు నల్ల వంకాయలు తీసేసుకుని ఉప్పు పసుపు వేసిన వాటర్లో అయితే ఇలా తరిగేసి పెట్టేసుకున్నానండి. అలా తరుక్కోవడం వల్ల దురదేమి ఉండదు కదా, అందరికీ తెలిసిందే విషయం. సో ఇలా ఇంకా తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వంకాయ ముక్కలన్నీ వాటర్ తీసేసి ఈ విధంగా అయితే వేసేసుకుని మళ్ళీ వంకాయ ముక్కలు వేసుకుని వెంటనే కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసి వంకాయలన్నీ కూడా బాగా మగ్గనించేసాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. అండ్ వేడివేడి అన్నంలో తింటుంటే చాలా చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఒక్కొక్కసారి ఈజీగా కంప్లీట్ అయిపోవాలి కర్రీ అంటే నేనైతే ఇలాగే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. మరి మీరు ఎలా చేస్తారు ఈజీగా అవ్వాలంటే అది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. సో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకుని ఇంకొకసారి దీన్ని ఈ కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇంకాసేపు మగ్గనించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడు పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ అన్ని కూడా ఈక్వల్ అవుతాయి, మన ఇష్టం అది. చిటికెడు అంటే చాలా కొంచెం అండి, అసలు ఎక్కువ కానే కాదు. అదిగోండి అంత అనమాట. సో ఒక 5-6 పలుకులు వేసేసుకుని ఇలాగ బాగా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీ అయితే తినేయటమే. సో ఇలా గడిచిందండి. శ్రీయాంశి పాపని ఆశ్రితని అయితే ఈవినింగ్ మళ్ళీ స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాం అనమాట. శ్రీయాంశి పాప రాగానే ట్యూషన్కి కొంచెం టైం ఉందనగా ఇలాగా కలర్స్ అయితే వేసుకుంటుంది అనమాట. ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Siri. Bye bye guys, see you the next vlog. Take care.